ఏర్పాటైన తర్వాత పేద ప్రజలకు ఏవైతే సౌకర్యాలు కల్పించాలో దాంట్లో మొట్టమొదటికి వచ్చేది హాస్పిటల్. ఎందుకంటే ఈరోజు ప్రైవేటు హాస్పిటళ్ళకు పోయి ఖర్చు పెట్టుకుని వైద్యం అందించుకోలేని పరిస్థితులు ఉన్న పేదవారికి ప్రభుత్వాలే అండగా ఉండాలా. ఆ నీతిని పాటిస్తూ రాయచోటి పట్టణంలో ఉన్న ఈ హాస్పిటల్లో ఉన్న విభాగాలన్నీ సందర్శించడం జరిగింది. ఇప్పుడు రాబోయే కాలంలో ఏవే సౌకర్యాలు కల్పించాలా, ఇక్కడ ఏ విధమైన చర్యలు తీసుకుంటే హాస్పిటల్ను నెంబర్ 1 హాస్పిటల్గా తీర్చిదిద్దేదానికి ఇక్కడ ఉన్న అధికారులు అయితేనే, డాక్టర్లు అయితేనే, సూపరింటెండెంట్ అయితే మాట్లాడడం జరిగింది. గత ప్రభుత్వాల్లో నిలిచిపోయిన పనులు, కాంట్రాక్టర్లకు నిధులు ఇవ్వకుండా ఏదో చేసినామంటే మంచి పేరు కనుక్కోండి, అలాగే చెడ్డ పేరు కనుక్కోండి, ఆడంబరంగా ప్రారంభోత్సవాలు చేసి వెళ్ళిపోవడం జరిగింది. ముఖ్యంగా ఈ హాస్పిటల్ పరిధిలో ఇంకా చాలా పెండింగ్ పనులు ఉన్నాయి. దీనివల్ల రోగులైతే చాలా ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా 16-17 మండలాలకు సెంటర్గా ఉండే రాయచోటిలో ఎక్కువ ట్రోమా కేసెస్ వస్తాయి, యాక్సిడెంట్ అయిన కేసులు, అలాగే గర్భిణీ కేసులు. ఇక్కడ ఏదైనా ఫస్ట్ ఎయిడ్ తీసుకోవాలన్నా కూడా పేదవాళ్ళు అయితే ఈ హాస్పిటల్కే వస్తారు. ఇక్కడ ఏ సౌకర్యాలు కల్పిస్తే మెరుగైన వైద్యం అందుతుందో మా ప్రభుత్వం వచ్చి 2 నెలలు అయింది కాబట్టి ఇక్కడ ఏ చర్యలు తీసుకోవాలా ముఖ్యమంత్రి గారితోనైతేనే మా ఆరోగ్య శాఖ మంత్రితో చర్చించి ఒకే రోజు చేయలేము కాబట్టి వచ్చే 6 నెలల్లో ఈ హాస్పిటల్కు మహర్దశ పట్టే విధంగా చర్యలు తీసుకుంటాం. అలాగే హాస్పిటల్లో ఉన్న పేషెంట్లకు కూడా మేము భరోసా ఇస్తున్నాం. రేపు ప్రైవేట్ హాస్పిటల్కు తన్నే విధంగా గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ప్రజలు వచ్చి వాళ్ళ యొక్క ఏదైతే కష్టాలున్న ఆర్థిక భారాలను నోచుకోలేని వాళ్ళంతా ఇక్కడ ట్రీట్మెంట్ చేసుకునే విధంగా తీర్చిదిద్దేదానికి సిద్ధంగా ఉన్నాం. ముఖ్యంగా నిధులు లేమని చెప్పి ఈ కార్యక్రమాలన్నీ ఆపేయడం జరిగింది. ఈ ప్రభుత్వంలో తప్పకుండా ఆరోగ్యానికి సంబంధించిన ఏ దానికైనా మా ప్రభుత్వం ముందుకు వస్తుంది. ఇక్కడ నిధులు తీసుకొని వస్తాం, హాస్పిటల్ను కూడా డెవలప్ చేసేదానికి సిద్ధంగా ఉన్నాం.
ఆక్సిజన్ ప్లాంట్ కూడా నీకు
ముందే చెప్పినామండి, గత ప్రభుత్వంలో ఏదో ఆడంబరంగా హాస్పిటల్ బిల్డింగులు వచ్చినాయి, 100 బెడెడ్ హాస్పిటల్ అని చెప్పి ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ ఎస్టీపీ సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ అయితేనేం, అలాగే ఆక్సిజన్ ప్లాంట్, మినరల్ వాటర్ అయితేనేం, ఇక్కడ వాటర్ సౌకర్యం కూడా లేదు. ఇవన్నీ అతి త్వరలోనే ఆరోగ్య శాఖ మంత్రితో చర్చించి వన్ బై వన్ ఇక్కడికి నిధులు తెచ్చి ముందు చెప్పిన విధంగానే వచ్చే 6 నెలల్లో పేదలకు మెరుగైన సేవలు అందించేదానికి ఈ హాస్పిటల్ను ప్రజల దగ్గరికి తీసుకెళ్తాం.
హాస్పిటల్లో వెంటిలేటర్ అంబులెన్స్ లేకుండా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. గత నెలలో ఇక్కడి నుంచే ఆక్సిజన్ ఒత్తుకుంటా కడప తీసుకునే పేషెంట్లు చాలా ఇబ్బంది పడ్డారు. ఇక్కడ 104 అనేది లేదు. వెంటిలేటర్ అంబులెన్స్ ఉంటే కొంచెం బాగుంటుందని చెప్పి కొంతమంది అభిప్రాయం.
ముఖ్యంగా రాయచోటి విషయానికి వస్తే ముందు చెప్పిన విధంగానే చుట్టుపక్కల ఉన్న 15-16 మండలాలకు హెడ్ క్వార్టర్ ఇది. హార్ట్ అటాక్ వచ్చినా, పెరాలసిస్ పేషెంట్లు అయితేనే, అలాగే యాక్సిడెంట్ కేసెస్ ఎక్కువగా ఇక్కడే నమోదవుతూ వస్తున్నాయి. కాబట్టి రాబోయే కాలంలో ఏవైతే ప్రజలకు అందుబాటులోకి తీసుకొని రావాలో అవి తీసుకొచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. గత 5 సంవత్సరాల్లో ఆ ప్రభుత్వాలు చేసిన పనులే కాకుండా మా వంతుగా ఏ ఫెసిలిటీస్ కల్పిస్తే పేదవాడు సంతోషంగా ఉంటాడో అవి కల్పించేదానికి సిద్ధంగా ఉన్నాం.